ఎస్సీ రిజర్వ్డ్ అయిన వేములవాడ మార్కెట్ కమిటీ చైర్మన్ గా మాదిగ సామాజిక వర్గానికి కేటాయించాలని ఎమ్మార్పీఎస్ నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మార్పీఎస్ నాయకులు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలోని అత్యధిక జనాభా కలిగిన మాదిగ సామాజిక వర్గానికి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రాధాన్యత ఇవ్వకపోవడం చాలా బాధాకరమైందని వారి ఆవేదన వ్యక్తం చేస్తూ రాజన్న సిరిసిల్ల జిల్లాలో మాదిగలకు ప్రాధాన్యత ఇవ్వాలని, వేములవాడ మార్కెట్ కమిటీ చైర్మన్ పదవిని మాదిగ సామాజిక వర్గానికి కేటాయించాలని వేములవాడ నియోజకవర్గ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ కు విజ్ఞప్తి చేశారు. ఇటీ కార్యక్రమంలో ఆవునూరి ప్రభాకర్, మాదిగ ఎమ్మార్పీఎస్ రాష్ట్ర నాయకులు కానాపురం లక్ష్మణ్, మాదిగ ఎమ్మార్పీఎస్ నాయకులు గుండా థామస్, మాదిగ రాష్ట్ర నాయకులు ఆవునూరి లచ్చన, సీనియర్ నాయకులు నేదూరి బాబు, సీనియర్ నాయకులు ఆవునూరి తిరుపతి, ఎమ్మార్పీఎస్ నాయకులు జింకా శ్రీధర్, బహుజన జిల్లా అధ్యక్షులు అంబేద్కర్ సంఘ నాయకులు గుడిసె మనోజ్ కుమార్, ఒడ్డు నారాయణ, సమాల ప్రతాప్, మేకల బాబు, కొమ్ము రణధీర్, పొత్తూరి స్వామి, బొడ్డు ఎల్లయ్య, దొంతుల సంజయ్, సుంకపాక శంకర్, సామల స్వామి, మారా అనిల్ తదితరులు పాల్గొన్నారు.
సంఘాల నాయకులతోటి సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ మార్కెట్ కమిటీ నామినేట్ పోస్టులలో మరి మాదిగలకు అన్యాయం జరిగిందనేది చాలా ఆవేదనగా మేము ఫీల్ అవుతున్నాం. ఎందుకనంటే పార్లమెంటు సమావేశాలలో మాకు ప్రాధాన్యత లేకుండా చేశారు. ఇప్పుడు ఈ నామినేట్ పోస్టులలో కూడా ఈ జిల్లాలో మరి రాజన్న సిరిసిల్ల జిల్లా జిల్లాలో ఉన్నటువంటి రెండు నియోజకవర్గాలు, ఒకటి సిరిసిల్ల, ఒకటి వేములవాడ. సిరిసిల్లలో మార్కెట్ కమిటీ ప్రకటించిన తర్వాత ఒకటి కూడా మరి అతిగా మెజార్టీ ఉన్నటువంటి మాదిగలకు ఒక్క చైర్మన్ పదవి కూడా ఇవ్వలేదు. కొన్ని మండలాలలో మెజార్టీ మండలాల్లో కూడా డైరెక్టర్లు కూడా వైస్ చైర్మన్లు కూడా ఇవ్వలేకపోయారు. చాలా బాధాకరమైన విషయం ఇది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అట్లాగే ఇప్పుడు వేములవాడ నియోజకవర్గంలో కూడా ఉన్నటువంటి మరి ఇప్పటి వరకు ప్రకటించలేదు, కానీ ప్రకటించబోతున్నారు కాబట్టి ఈ వేములవాడ నియోజకవర్గంలో అయినా కానీ మాదిగలకు చైర్మన్ పదవి తప్పకుండా ఇవ్వాలని మరి ఇక్కడ ఉన్నటువంటి మరి జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని కానీ మరి వేములవాడ ఎమ్మెల్యే మరి జిల్లా అధ్యక్షుడు కూడా మరి విప్పు మరి పెద్దలు మరి గౌరవనీయులు మరి ఆది సీనా సీనన్న గారికి కూడా మరి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. తప్పకుండా మరి ఈ దృష్టిలో పెట్టుకొని మాదిగలకి చైర్మన్ పదవి ఇచ్చా వచ్చే విధంగా మరి మీరు కృషి చేయాలని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఒకవేళ ఇంట్లో కూడా మరి మీరు మాకు ప్రాధాన్యత
సిరిసిల్ల జిల్లా వేములవాడ నియోజకవర్గంలో మరి మాదిగ మాదిగ ఉపకులాలతో మరి ఎమ్మార్పీఎస్ సమావేశం నిర్వహించడం జరిగింది. మరి ముఖ్యంగా ఏంటంటే ఈ ఈ ప్రభుత్వము నామినేట్ పోస్టులు ఏదైతే మార్కెట్ కమిటీకి సంబంధించింది మరి ప్రకటించిందో ఈ మధ్యలో మరి జిల్లా వ్యాప్తంగా కూడా అక్కడక్కడ కూడా మరి ఈ జనాభా దామాష ప్రకారం మరి వేల సంఖ్యలో ఉన్నటువంటి మాదిగలకు అవకాశం ఇవ్వకుండా మరి అన్యాయం చేస్తుంది అనేది కూడా ఖచ్చితంగా మాకు మా దృష్టికి వచ్చింది. కాబట్టి మరి ఏదైతే వేములవాడ నియోజకవర్గంలో ఎస్సీ రిజర్వ్డ్ అయినటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్ మరి ఖచ్చితంగా కూడా ఇక్కడ అధిక సంఖ్యలో మరి మెజార్టీకి మాదిగలకు ఇవ్వాలనేది కూడా మేము ఎమ్మార్పీఎస్ పక్షాన మేము ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి, అదేవిధంగా మన ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారికి మరి ఆ మంత్రివర్యులకు కూడా మేము ఖచ్చితంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఏదైతే మరి ఇదన్నా మాకు అవకాశం కల్పించకపోతే మాదిగలకు మరి మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ అనేది మేము ఖచ్చితంగా భావి భావించక తప్పదు. ఏదేమైనప్పటికీ కూడా ఈ వేములవాడ మార్కెట్ కమిటీ చైర్మన్ ఖచ్చితంగా మాదిగ సామాజిక సామాజిక వర్గానికి ఇవ్వాలనేది కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.